లేకుండా చూసుకుంటాం sir.
Attili Lions Club, Basavatarakam Indo American Cancer Institute సంయుక్తంగా అత్తిలి మండలం ఆరవల్లి గ్రామంలో ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ శిబిరం నిర్వహించారు. శిబిరాన్ని క్లబ్ అధ్యక్షుడు సిరగాని నాగేశ్వరరావు ఆధ్వర్యంలో జిల్లా రెండో వైస్ గవర్నర్ ఆర్వీఎస్ సూర్యనాగరాజు ప్రారంభించారు. ప్రాథమిక దశలో క్యాన్సర్ గుర్తించడం ద్వారా ప్రాణాపాయం తప్పించుకోవచ్చని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ కార్యదర్శి చిట్టాల బాలమురళీకృష్ణ, కోశాధికారి వర్ధినీడి వెంకటశివ, వైద్యులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
కణాలు ఎప్పుడైతే విపరీతంగా ఎప్పుడైతే ఈ ట్యూమర్ వేరే ఆర్గన్స్ని కూడా, అదే మూడో స్టేజ్ నాలుగో స్టేజ్లో మనం దీన్ని పసిగడితే స్టార్టింగ్ స్టేజెస్లోనే వాటిని పసిగట్టాలి. ఆడవాళ్ళలో ఎలా పరీక్షించుకోవాలో మేము ప్రతి ఒక్క మహిళకి మా దగ్గర వచ్చిన జీవితాంతం ఆడవాళ్ళలో 9 తాజా కూరగాయలు, పండ్లు క్యాన్సర్ నుంచి నిర్మూలిస్తారు.
గత 5 రోజులుగా కూడా మనం క్యాంపు నిర్వహిస్తున్నాం. ఇది 5వ రోజు. 4 రోజులు first Ballipadu, second Kommara, third Attili, fourth Manchili, fifth మనం ఆర్వీలో క్యాంపులు నిర్వహించుకుంటున్నాం. 4 రోజులు మంచి స్పందన వచ్చింది. అదేవిధంగా ఇక్కడ కూడా పేషెంట్ ఎక్కడైతే నీడైతే ఉందో వారందరికీ కూడా మనం ఈ క్యాన్సర్ కోసం డాక్టర్లు అనేక సూచనలు ఇచ్చారు, అనేక సలహాలు ఇచ్చారు. అదేవిధంగా నిన్న మంచిలి గ్రామంలో ఏం జరిగిందంటే అక్కడి నుంచి స్కూల్ టీచర్స్, హెడ్ మాస్టర్ మాకు ఫోన్ చేసి, సార్ చాలా మంచి ప్రపంచంలోనే పేరుగాంచిన బసవతారకం ఇండో అమెరికన్ హాస్పిటల్ నుంచి ట్రీట్మెంట్ చేయడానికి డాక్టర్లు వచ్చారు, వారు మంచి సర్వీస్ చేస్తున్నారు, మా టీచర్స్ కూడా ఇక్కడ వాళ్ళు వైద్యం చేయించుకున్నారు, పరీక్షలు చేయించుకున్నారు, వారు ఒక డాక్టర్ చాలా చక్కగా మాట్లాడతారు, వారి యొక్క సందేశం మా స్కూల్ పిల్లలకి ఇప్పించవలసింది కానీ కోరితే ఇక్కడ పిఆర్ఓ గారిని మేము రిక్వెస్ట్ చేసామండి. పిఆర్ఓ గారిని రిక్వెస్ట్ చేయగానే ఆవిడ కూడా ఏమన్నారంటే కంపల్సరీ మనం వెళ్దామని ఒక డాక్టర్ గారిని తీసుకెళ్లి అక్కడ స్కూల్ పిల్లల్ని ఒక 500 మెంబర్స్ అందరినీ కూర్చోబెట్టి వారికి చక్కటి
.